Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఈ rythu bharosa డబ్బులు ఎప్పుడొస్తాయా అని చెప్పి ఎదురు చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు రైతులకు యొక్క పెండింగ్ డబ్బులను వేసేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాయి. మరి rythu bharosa అయితే చాలా మంది రైతులకు నిరాశను అయితే మిగిల్చింది. rythu bharosa డబ్బులు అయితే ఇప్పటికీ పడలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే వేయడానికి రెడీ అయిపోయింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పిఎం కిసాన్ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు అన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే పిఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, rythu bharosa ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా వెల్లడించాయి. మరి రైతు భరోసాకు సంబంధించి, పిఎం కిసాన్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు అనేక విధాలుగా కూడా మనకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రైతు భరోసాను నిధులు అరకొరగానే జమ చేస్తూ ఉన్నా మనకు పిఎం కిసాన్ డబ్బులు మాత్రం కరెక్ట్గా టైంకు ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతుంది. అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa పిఎం కిసాన్ కింద రైతులకు డబ్బులను అయితే వేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అనేది పొందొచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి ఇప్పటికే చాలామంది rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు, rythu bharosa డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి కూడా గతంలోనే మనం ఆదేశాలు అయితే ఇచ్చారు. అవన్నీ కూడా మనం చూసాము, మరి తెలుసుకున్నాం. మరి ఇంకా ఎవరైనా సరే చేసుకుని వారు ఉంటే తప్పకుండా చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మీరు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం తరఫున rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. ఇప్పటికే అప్లై చేసుకుని ఈ పిఎం కిసాన్ నాలుగు ఎకరాల వరకు కూడా, అంటే రైతు భరోసా నాలుగు ఎకరాల వరకు కూడా పడి నిలిచిపోయినటువంటి రైతులంతా కూడా మళ్ళీ కూడా మనకు పొందడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విధంగా చేసుకుని ఒక డబ్బులు అయితే పొందాల్సి ఉందన్నమాట. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకైతే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరొకసారి మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయిపో లేట్ అయిపోయింది. మరి ఈ డబ్బులన్నీ కూడా మీకు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందాలి. మరి పెండింగ్ రైతు భరోసా ఇస్తామంటున్నారు. మరి వానాకాలం సీజన్ కూడా మొదలవుతుంది కాబట్టి రెండు కలిపి ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం తరపు నుంచి కూడా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఏ విధంగా చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనకు ఆల్రెడీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇదే నెలలోనే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి ఇరవై విడత కింద ఎవరికి వస్తాయి ఏంటి, మనకు ఏం చేస్తే డబ్బులు పడతాయి అనేది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం పలుసార్లు మనకు విజ్ఞప్తి చేసింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఇరవై విడతకు సంబంధించి ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను ఈ రైతులకు జమ చేయనున్నట్లు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే కొన్ని పనులు అయితే మీరు చేసుకోవాలి. ఇప్పటికే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు జమ అవుతాయి, లేకపోతే డబ్బులు జమ అయ్యే అవకాశం లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు పొందాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు తీసుకు చేసుకో ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ విషయాన్ని ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు ఈ సాయం కోసం. మరి ప్రభుత్వం అందించేటువంటి సాయం ప్రతి రైతుకు కూడా అందాలని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా రైతు భరోసా పైన కీలక ప్రకటన జారీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. rythu bharosa pending నిధులు వస్తున్నాయి యాసంగి, అలాగే మనకు వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను కూడా పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది.
మరి ఇది ఈ విధంగా రైతులు ఎదురు చూస్తున్నట్లుగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా సాయాన్ని రైతులకు అందించే యోచనలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
మరి పీఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు మనకు ఎవరైతే రైతులు ఈకేవైసీ.
ఎన్పిసిఐ లింకు మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు, ఆ రైతులకు మాత్రమే అందిస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు రైతులకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని రైతులు అయితే లబ్ధి పొందొచ్చు. మరి రెడీగా ఉండి లిస్టులో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మరి దాని ప్రకారం కనుక మీరు కనుక రెడీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా జమ కావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మందికి, ఆ తర్వాత పదిహేడు పాయింట్ మూడు సున్నా మూడు లక్షల మంది రైతులకు ఒక ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు నాలుగు నుంచి పది ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు తప్పకుండా.